తుఫాన్లను సులభంగా గుర్తించడానికి వీలుగా పేర్లు పెడుతూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఏర్పడిన తుఫాన్ల పేర్లు ఒకే రకంగా ఉండవు. ఆయా ప్రాంతాల్లో ఏర్పడిన తుఫాన్లను ఆయా భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా పేరు పెడుతూ ఉంటారు. అసలు తుఫాన్లకు ఎవరు పేరు పెడతారు? ఈ పేర్ల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో తెలుసుకుందాం. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో తుఫాన్లకు పేరు పెట్టే విధానంలో మార్పులున్నాయి. అసలు తుఫాన్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఎక్కడైతే అధిక గాలులుంటే ఆ ప్రాంతంలో అధిక పీడనం అంటారు. అతి తక్కువ గాలులుండే ప్రాంతాన్ని అల్పపీడనం అంటారు. మరోవైపు గాలిలో వేడిగాలి, చల్లగాలి ఉంటాయి. వేడిగాలి తేలికగా ఉండి సులభంగా ఆకాశం వైపు వెళ్తుంది. ఇక చల్లగాలి నెమ్మదిగా భూమి వైపు పయనిస్తుంది. భూమి వాతావరణాన్ని గాలి సమీపిస్తున్న కొద్దీ ఆ గాలి చల్లబడుతూ ఉంటుంది. గాల్లో ఉన్న ఆవిరి గణభవించి మంచు స్ఫటికాలుగా ఏర్పడతాయి. ఆ తర్వాత అవి మేఘాలుగా మారతాయి. కొన్ని చోట్ల సుడులు తిరుగుతూ మరింత గాలిని గ్రహిస్తాయి. ఈ అల్పపీడనం తీవ్రమైతే వాయుగుండంగా మారుతుంది. అది మరింత బలపడే తుఫానుగా మారుతుంది. కనీసం 61 కిలోమీటర్లు లేదా 39 మైళ్ళ వేగం గల గాలులతో కూడిన తుఫాన్లు సంభవించేటప్పుడు వాటికి పేర్లు పెడుతూ ఉంటారు. తుఫాన్లకు పేరు పెట్టడం వెనుక ఉద్దేశం స్పష్టమైన కమ్యూనికేషన్. తుఫాన్ ద్వారా పొంచి ఉన్న ప్రమాదాన్ని అంచనా వేసి ప్రజలను అప్రమత్తం చేస్తారు. తుఫాన్ వల్ల ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయో ఆ ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉంటారు. అందుకే తుఫాన్లకు పేర్లు పెడతారు. శాస్త్రవేత్తలు సులభంగా సమాచారాన్ని మార్పిడి చేసుకోవడం కోసం తుఫాన్లకు పేర్లు పెడతారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లే మత్స్యకారులను తుఫాన్ హెచ్చరికలు అలర్ట్ చేస్తాయి. తుఫానుకు అధికారిక పేర్లు పెట్టడానికి చాలా కాలం ముందే అవి తరచుగా తాకిన ప్రదేశాలతో ఆ తుఫానులను పిలిచేవాళ్లు. 1825లో హరికేన్ శాంటా అనాలాగా 1825 జూన్ 3, 4 తేదీల్లో ఫ్లోరిడా నుంచి న్యూయార్క్ వరకు అట్లాంటిక్ తీరాన్ని తుఫాన్ తాకింది. ఈ తుఫాను మే 28న శాంటో డొమింగో సమీపంలో ఏర్పడి జూన్ 1న క్యూబా మీదుగా కదిలింది. ఇక 20వ శతాబ్దం మధ్యలో తుఫాన్ల పేర్లు ప్రాముఖ్యతను గుర్తించారు.
తుఫాన్కు ప్రత్యేకమైన పేర్లు పెడతారు. ముందుగానే తయారు చేసిన పేర్ల జాబితా నుంచి ఎంచుకుంటారు. తుఫాన్లకు పేర్లు పెట్టే సంప్రదాయం 2000 సంవత్సరంలో ప్రారంభమైంది. United Nations Economic and Social Commission, World Meteorological Organization సంయుక్తంగా ప్రారంభించాయి. ఇలా ప్రపంచవ్యాప్తంగా మొత్తం 6 వాతావరణ కేంద్రాలు పనిచేస్తున్నాయి. వీటితో పాటు 5 ప్రాంతీయ ఉష్ణమండలం తుఫాను హెచ్చరికల కేంద్రాలు ఉన్నాయి. ఈ కేంద్రాల తుఫాన్ల హెచ్చరికలు, సూచనలు చేస్తూ ఉంటారు. అంతేకాదు, తుఫాన్లకు ఈ కేంద్రాలే పేర్లు పెడుతూ కూడా ఉంటాయి. ఈ 6 ప్రాంతీయ కేంద్రాల్లో ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ IMD కూడా ఒకటి. 13 సభ్య దేశాలకు చెందిన తుఫాన్లకు చెందిన సమాచారం అందించడం ఈ డిపార్ట్మెంట్ పని. ఒక్కో దేశం 13 పేర్లతో జాబితా సిద్ధం చేసింది. 2000వ సంవత్సరంలో 27వ సదస్సును మస్కట్, ఓమన్ దేశాల్లో నిర్వహించారు. ఇందులో తుఫాన్లకు పేర్లను పెట్టడంపై ఒప్పందం జరిగింది. ఇక పలుమార్లు సభ్య దేశాల మధ్య చర్చలు జరిగిన తర్వాత 2024 సెప్టెంబర్లో తుఫాన్లకు నామకరణం చేయడం ప్రారంభమైంది. ఉత్తర హిందూ మహాసముద్రంలో సంభవించే తుఫాన్లకు పేర్లు పెట్టడం 2004 సెప్టెంబర్లో మొదలైంది. హిందూ మహాసముద్ర తీర ప్రాంతాల్లోని 8 దేశాలైన బంగ్లాదేశ్, ఇండియా, మాల్దీవులు, మయన్మార్, ఒమాన్, పాకిస్తాన్, శ్రీలంక, థాయిలాండ్ పేర్లలోని మొదటి ఆంగ్ల అక్షరాల జాబితా ఆధారంగా తుఫాన్లకు పేర్లు పెడుతూ ఉంటారు. 2018లో ఈ ప్లాన్లో Iran, Qatar, Saudi Arabia, United Arab Emirates, Yemen చేరాయి. అట్లాంటిక్ తుఫాన్లకు ప్రపంచ వాతావరణ సంస్థకు చెందిన హరికేన్ కమిటీ పేర్లు పెడుతుంది. పసిఫిక్ తుఫాన్లకు ఆసియా దేశాలు అందించిన జాబితా నుండి పేర్లు పెడతారు. ఇవి స్థానిక భాషలు, సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. ఉదాహరణకు 2012లో టైఫూన్ టెబిన్ అనే పదానికి తులా అనే జపనీస్ పదం పేరు పెట్టారు. హిందూ మహాసముద్రంలో వచ్చే తుఫాన్లకు భారతదేశం, బంగ్లాదేశ్, ఓమన్ వంటి దేశాలు పేర్లు పెడతాయి. 2019లో దక్షిణాసియాలోని కొన్ని ప్రాంతాలను నాశనం చేసిన తుఫాను ఫణి పేరును బంగ్లాదేశ్ పెట్టింది. ప్రతి ప్రాంతానికి ప్రత్యేకతలుంటాయి. భౌగోళికంగా, చారిత్రకంగా ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ఆస్ట్రేలియా దేశంలో స్థానిక భాషల నుండి ప్రేరణ పొందిన పేర్లను తుఫాన్లకు ఉపయోగిస్తారు.
వర్ణమాల ప్రకారం పేర్లను ఎంచుకుంటారు. ఒక్కసారి ఉపయోగించే పేర్లను మరోసారి వాడరు. అట్లాంటిక్ మహాసముద్రంలో పుట్టే తుఫాన్లకు మానవ పేర్లు పెడుతూ ఉంటారు. పసిఫిక్ మహాసముద్రంలో పుట్టే సైక్లోన్లకు ప్రకృతి దృశ్యాల పేర్లు పెడుతూ ఉంటారు. ఇందులో తుఫాన్లకు ప్రాంతీయ భాషల పేర్లు ఉపయోగిస్తారు. ఈ తుఫాన్ల పేర్లు పెట్టడానికి కొన్ని నిబంధనలు కూడా ఉన్నాయి. ఇష్టానుసారం తుఫాన్లకు పేర్లు పెట్టకూడదు. రాజకీయ, మత, సాంస్కృతిక, లింగ భేదాలు, చిహ్నాలకు అతీతంగా పేర్లు పెడుతూ ఉంటారు. క్రూరత్వాన్ని సూచించేలా తుఫాన్లు పేర్లు ఉండకూడదు. ఏ వర్గం మనోభావాలు దెబ్బతినకుండా తుఫాన్లు పేర్లు ఉండకూడదు. సులభంగా గుర్తుపెట్టుకునేలా పేర్లుండాలి. ఇంగ్లీష్లో 8 అక్షరాల కంటే ఎక్కువ కూడా ఉండకూడదు.